మెదక్ జిల్లా రామాయంపేట బస్టాండ్ వద్ద ఏబీవీపీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలు చేపట్టారు. ఏబీవీపీ నాయకుడు ప్రశాంత్ నేతృత్వంలో డిగ్రీ కళాశాల విద్యార్థులు పెద్ద సంఖ్యలో హాజరై రహదారిపై ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ విద్యార్థులు తమ సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లారు. ఈ సందర్భంగా ప్రశాంత్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 2 సంవత్సరాలు పూర్తయినా ఇప్పటి వరకు విద్యార్థుల స్కాలర్షిప్లు విడుదల చేయలేదని, ఆర్థికంగా వెనుకబడిన విద్యార్థులు చదువును కొనసాగించడంలో తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారన్నారు. ఫీజు రియంబర్స్మెంట్, మెస్ ఛార్జీలు కూడా ఆలస్యమవుతున్నాయని, ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల అనేక మంది విద్యార్థులు మధ్యలోనే చదువులు మానేయాల్సిన పరిస్థితి ఏర్పడిందని మండిపడ్డారు. ప్రభుత్వం తక్షణమే స్కాలర్షిప్లు విడుదల చేసి విద్యార్థులకు న్యాయం చేయాలన్నారు. లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా మరింత ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు.
ఈరోజు ఏబీవీపీ ఆధ్వర్యంలో రామాయంపేట శాఖ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని తెలియజేయడం జరుగుతోంది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి దాదాపు 2 సంవత్సరాలు కావస్తున్నా కానీ ఇంతవరకు విద్యార్థులకి స్కాలర్షిప్లు విడుదల చేయలేని దుస్థితి తెలంగాణ రాష్ట్రంలో కనిపిస్తూ ఉంది. పేద మధ్యతరగతి విద్యార్థులంతా స్కాలర్షిప్ల మీద ఆధారపడి విద్యార్థులు విద్యను కొనసాగిస్తూ ఉన్నారు. కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వానికి విద్యార్థులపైన చిత్తశుద్ధి లేకుండా పోతుంది. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం వెంటనే విద్యార్థులకి పెండింగ్లో ఉన్నటువంటి 8,300 కోట్ల స్కాలర్షిప్లు విడుదల చేయాలని చెప్పేసి ఏబీవీపీ డిమాండ్ చేస్తుంది. లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు చేసినా సరే మా స్కాలర్షిప్ల కోసం మేము ఎంతవరకైనా కొట్లాడతాం. ఈ స్కాలర్షిప్లు విద్యార్థుల హక్కు, ప్రభుత్వం పెట్టే భిక్ష కాదు, విద్యార్థుల హక్కు. కాబట్టి మేము స్కాలర్షిప్ల కోసం ఎంతకైనా కొట్లాడతాం. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం కళ్ళు తెరిచి విద్యార్థులకి స్కాలర్షిప్లు విడుదల చేయాలని చెప్పేసి డిమాండ్ చేయడం జరుగుతోంది. జై హింద్, జై భారత్.